Hello friends, welcome to food cooking videos. ఈ వీడియోలో మనము చాలా టేస్టీగా ఉండే Kakara Pitha అనే ఒడియా రెసిపీ ఒకటి చూద్దామండి. ఇవి మన అరిసెల టైప్లో చాలా రుచిగా ఉంటాయి, చేయడం కూడా చాలా సులువండి. మన తెలుగువారు పండగలకి పబ్బాలకి పరమాన్నం ఎలా కంపల్సరీ వండుతామో అదేవిధంగా ఒరియా వాళ్ళు వాళ్ళ ట్రెడిషనల్ రెసిపీని కంపల్సరీ అన్ని అకేషన్స్లో వాళ్ళు చేస్తారండి. మరి ఆ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కళాయిలో 2 స్పూన్ల నెయ్యి తీసుకోవాలండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత హాఫ్ స్పూన్ సోంపు వేసి చిటపటాననివ్వాలండి. వెంటనే ఒక గ్లాసు నీళ్లు వేయాలి దాంట్లోకి. ఇప్పుడు తురుముకొని పెట్టుకున్న 2 స్పూన్ల బెల్లం వేయాలి. అంతేకాకుండా ఒక 2 చిటికెళ్ళ ఉప్పు వేయాలండి. మనము పరమాన్నంలో ఏ విధంగా అయితే ఉప్పు వేస్తామో అదేవిధంగా దీంట్లో కూడా కొంచెం ఉప్పు వేయాలి. ఇప్పుడు అది మరిగేటప్పుడు దాంట్లోకి 120 గ్రాముల ఉప్మా రవ్వ వేయాలండి. ఇలా కలుపుతూ మిగిలిన రవ్వ కూడా వేసుకొని మొత్తం దగ్గరగా మనకి చపాతీ పిండి ఎలా అవుతుందో ఆ విధంగా ఉడకనివ్వాలండి. చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగానే దగ్గరికి అవ్వనివ్వాలి. చూసారుగా, ఈ విధంగా అవుతుంది. గిన్నెకి అంటకుండా పూర్తిగా విడివిడిగా అయిపోతుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని గాలికి ఆరనివ్వాలండి. ఇప్పుడు ఇంకో కళాయిలో 2 స్పూన్ల నూనె వేసి దాంట్లోకి తురిమి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, అదేవిధంగా కిష్మిష్ అన్నీ రెండు రెండు స్పూన్లు తీసుకోవాలండి. వీటిని కమ్మటి వాసన వచ్చే వరకు ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. దాంట్లోకి ఇప్పుడు ఫ్రెష్గా తురిమి పెట్టుకున్న కొబ్బరి అండి, ఇది ఒక 4 స్పూన్ల వరకు వేయచ్చు. ఇది కూడా ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఈ నట్స్ అన్నీ వేగిన తర్వాత దాంట్లోకి తురిమి పెట్టుకున్న 2 స్పూన్ల బెల్లం వేయాలండి. ఇంకొంచెం తీపి తినాలని ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేయొచ్చు. అర స్పూను యాలకుల పొడి వేసి బెల్లం మొత్తం కరిగే వరకు ఈ మిశ్రమాన్ని అంతా వేయించాలండి. మరీ ఎక్కువగా వేయించామనుకోండి బెల్లం పాకానికి వచ్చినట్టు అయ్యి మళ్ళీ గట్టి పడుతుందండి. అందుకనే వెంటనే బంద్ చేసుకోవాలి స్టవ్. దీన్ని పక్కకు పెట్టి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్లో కమ్మగా వాసన వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకో గిన్నెలో కొంచెం నెయ్యి తీసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉప్మా రవ్వను అందులో వేసి గోధుమ పిండిని ఎలా కలుపుతామో ఆ విధంగా కలపాలండి. ఇంకొంచెం గట్టిగా ఉన్నా పర్లేదు, మనకు పప్పలు చాలా ఈజీగా వస్తాయి. పిండి కొంచెం మెత్తగా ఉన్నా కానీ పప్పలు చేసేటప్పుడు చాలా కష్టమవుతుందండి. అందుకనే పిండి గట్టిపడే వరకు మనం ఉడికించుకోవాలి. అదేవిధంగా పిండిని ఒత్తేటప్పుడు కూడా అదేవిధంగా గట్టిగా ఒత్తి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నూనె చేతికి రాసుకొని లడ్డూల కంటే కొంచెం పెద్ద సైజు ఉండలు చేసి ఈ విధంగా ప్రెస్ చేసుకొని మనం స్టఫ్ ప్రిపేర్ చేసాం కదా అండి, దాన్ని అంతా మధ్యలో పెట్టి జాగ్రత్తగా ఫోల్డ్ చేయాలండి. కొంచెం కూడా బయటకి రాకుండా మధ్యలో కంటకుండా మొత్తము డ్రై నట్స్ అంతా లోపలికి ప్రెస్ చేసుకుంటూ ఉండలాగా చేసుకోవాలి ఫస్ట్. తర్వాత అప్పంలాగా ఒత్తినట్లయితే మన పప్పలు రెడీ అయిపోతాయి. ఎక్కడైనా కొంచెము పల్చగా అనిపించినా ఇంకొంచెం పిండి అంటించి దాన్ని మందంగా చేసి పప్పలు పగలకుండా ఉండేటట్టు చూసుకోవాలండి. లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు పూర్తిగా పగిలిపోయి లోపల పెట్టిన స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ని కళాయిలో వేసుకొని బాగా హీట్ చేయాలండి నూనెని. ఫస్ట్ హై స్పీడ్లో ఉంచి వేడెక్కిన తర్వాత స్లో చేసి అప్పుడు పప్పల్ని వేయాలండి, లేకపోతే పప్ప మాడిపోతుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 3-4 నిమిషాలు పడుతుందండి వేగడానికి. దోరగా అటు ఇటు తిప్పుతూ వేపాలి, ఎందుకంటే ఒక సైడే ఉంచినట్లయితే తొందరగా మాడిపోతాయి. పప్పను ఒత్తుకునేటప్పుడు కాల్చుకునేటప్పుడే జాగ్రత్తగా ఉండాలండి, లేకపోతే పగిలిపోవడమో మాడిపోవడమో జరుగుతుంది. అందుకనే జాగ్రత్తగా చేయాలని చెప్తున్నా అండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసి పక్కన గిన్నెలో పెట్టాలండి. ఈ పప్పలు బయట క్రిస్పీగా ఉంటాయండి, లోపలేమో చాలా జ్యూసీగా ఉంటాయి. నట్స్ ఏంటి, సోంపు, కొబ్బరి, బెల్లము, ఈ రుచులన్నీ నోటికింత తగులుతూ ఉంటే ఎంతో రుచి అనిపిస్తుందండి. ఎంతో హెల్తీగా ఉండే ఈ రెసిపీ రెడీ అయిపోతుందండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు. అదేవిధంగా మనము షుగర్తో కూడా వీటిని చేయొచ్చండి. నేనైతే బెల్లం వేసి చేశాను. షుగర్ కానీ బెల్లం కానీ ఏ టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.